అందరికీ నమస్కారం. మిర్చి ధరల పతనం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను కదిలించింది. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేతగా ఆయన పాత్ర పోషించినట్లయింది. రైతు సమస్యలను గుర్తించి ధర్నా చేపట్టడంతో రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి లేఖ రాయాల్సి వచ్చింది. ఏకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అక్కడ పర్యటనకి వెళ్ళి వ్యవసాయ శాఖ మంత్రిని కలిసి సమస్యను వివరించాల్సి వచ్చింది. ఈ పరిణామం మిర్చి రైతుల్లో కాస్త సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వాస్తవంగా క్వింటా మిర్చి ధర గత ఏడాది 20,000 ఉండగా ప్రస్తుతం 13,000, 14,000 మాత్రమే ఉంది. ఇలా సుమారుగా క్వింటాపై 7,000 నష్టంతో రైతులు అమ్మాల్సిన పరిస్థితి. ఇందుకు ప్రధాన కారణం ఎగుమతులు లేకపోవడం. చైనా, థాయిలాండ్, శ్రీలంక వంటి దేశాలు ఏటా మిర్చి కొనుగోలు చేసేవారు. ఇలా ఎగుమతులతో రైతులకు కూడా ఆశాజనకంగా ధరలు ఉండేవి. ప్రస్తుత పరిస్థితుల్లో నష్టానికి తెగనమ్ముకోవాల్సిన దుస్థితి ఏర్పడింది. ఇలా ప్రస్తుతం 4 లక్షల మెట్రిక్ టన్నులు రైతులు ఉత్పత్తి ఉండగా ఇప్పటికే అమ్మకాలు కూడా చేపట్టారు. ఇలా క్వింటాపై 7,000 నష్టంతో సుమారుగా 2,000 కోట్ల మేర రైతులు నష్టపోయారు. తాజా పరిస్థితుల్లో అయినా కేంద్రం, రాష్ట్రం గుర్తించి రైతుల నుంచి ఉత్పత్తులు కొనుగోలు చేయాల్సి ఉంది. ఇలా చేపట్టుకుంటే నష్టాలు మరింత మూటగట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేతగా ఆయన ధర్నా చేపట్టడం, తద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చొరవ తీసుకుని కేంద్రానికి లేఖ రాయడం, వెంటనే వారు చర్చలు ఏర్పాటు చేయడం కూడా మంచి పరిణామం. ఈ పరిణామంతో మున్ముందులు రైతులకు మేలు జరుగుతుందని ఆశించాలి. వాస్తవంగా రాష్ట్రంలో 2.58 లక్షల హెక్టార్లలో మిర్చి సాగు అవుతుంది. ఉత్పత్తులు 14.58 లక్షల మెట్రిక్ టన్నులు వస్తాయి ఏటా. ప్రస్తుతం వచ్చిన మిరప ఎగుమతులు లేకపోవడంతో ఎక్కడో అక్కడ గోదాముల్లో నిల్వ ఉండాల్సిన పరిస్థితి. దీంతో అవసరమైన రైతులు అమ్ముకోవాలంటే 13-14 వేలకు అమ్మాల్సిన దుస్థితి ఏర్పడింది. ఈ వ్యవహారం రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారగా ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి కదలిక తీసుకొచ్చారు. ఈ పరిస్థితులు రైతుల్లో కాస్త ఆశలు కలిగించాయి. వాస్తవంగా మన రాష్ట్రంలోని పల్నాడు జిల్లాలో 58,000 హెక్టార్లలో సాగు అవుతుంది. సుమారుగా 4 లక్షల మెట్రిక్ టన్నులు ఇక్కడ ఉత్పత్తి అవుతాయి. ఇదే తీరుగా ప్రకాశం, కర్నూలు జిల్లాలో మిరప సాగు ఎక్కువగా చేపడతారు. ఆయా జిల్లాల్లో రైతులకు విత్తనాలు రాయితీలపై అందించాల్సిన పరిస్థితి ఉన్న ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. కిలో విత్తనాలు 60,000 నుంచి 1,00,000 వరకు ధర పలుకుతున్నాయి. పెట్టుబడి వ్యయం గత ఏటికేడు పెరుగుతుంది. ప్రస్తుతం 1,50,000 వరకు ఎకరాపై పెట్టుబడి అవుతుంది. ఇంత భారం భరించలేని రైతులు ఏటా నష్టపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతం రైతులకు కనీస మద్దతు ధర ప్రకటించిన ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేసాయి. అటు కేంద్రం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ కనీస మద్దతు ధర ప్రకటించకపోవడంతోనే రైతులు నష్టపోయారని రైతు సంఘాల వాదనగా ఉంది. వాస్తవంగా కనీస మద్దతు ధర ప్రకటించి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్రం కొనుగోలు చేసినట్లయితే ధరలు కాస్త ఆశాజనకంగా ఉండి రైతులు నష్టపోయే పరిస్థితి కాదు. ఇందుకు కారణం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కాగా ఆ మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతం వచ్చిన కదలికతోనైనా రైతులకు మేలు జరుగుతుందని ఆశిస్తాం. ధన్యవాదాలు.